శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. రాధాకృష్ణులకి అలాగే జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ వారు, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకు నమస్కారం చేస్తూ మనం ఈ వీడియోలో అసలు కాలసర్పదోషం అంటే ఏమిటి, ఎన్ని రకాల కాలసర్పదోషాలు ఉంటాయి, కాలసర్పదోషం ఉన్నట్లయితే అది మనిషి యొక్క జీవితం పైన ఎలాంటి ప్రభావాన్ని తీసుకొస్తుంది, అయితే ఆ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోవడమేనా? పాము కాటేస్తుంది కదా, ఇలా అలా కాటుకు గురైనటువంటి అప్పుడు మందు ఉంటుంది కదా, ఆ మందు ఏమిటి? యూట్యూబ్లో రకరకాల మహాపండితులు చెప్పేటటువంటి సాధారణ రెమెడీసా, లేకపోతే ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా? అలా దీని నుంచి మనం తప్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి బ్రహ్మాండంగా బాగైపోయింది. మీ నాన్నలు ఎప్పుడో చచ్చిపోతే ఇప్పుడు డెత్ సర్టిఫికేట్లు దొరికినాయి మీకు. మీ పక్కింటి వాళ్ళు అవతల వాళ్ళు మీకు సహాయం చేస్తారు. ఇప్పుడు కోర్టుల్లో మీరు డిజిటల్ సిగ్నేచర్స్ అడుగుతారు మిమ్మల్ని. మీరు వేరే ఊర్లో ఉన్నారు, కోర్టులు వేరే చోట ఉన్నాయి, ఇవన్నీ ఇలా జరుగుతాయి. ఆస్తులు వస్తాయంటే మీ నాన్న సెకండ్ సెటప్ పెట్టేసుకుని కొంతమంది తండ్రులు సెకండ్ సెటప్లతో ఆస్తిని బంగారం లాంటి పొలాన్ని రౌడీగాళ్ల చేతుల్లో పెడితే వాటి కోసం మీరు ఇప్పుడు పోరాడుతున్నారు. 20 సంవత్సరాలు అయింది. ఇది తులారాశి వాళ్ళ స్థితి. ఈ విధంగా ఉంటుంది అన్ని ఓవరాల్గా చూసుకుంటే. ఇకపోతే లాస్ట్ ఇయర్ అంతా కూడా మీకు తెగ అప్పులు ఇచ్చారు, బ్రహ్మాండంగా తీసుకున్నారు, బ్రహ్మాండంగా బిజినెస్లు చేసుకున్నారు. ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి కలెక్షన్లు వస్తున్నాయి, అద్భుతంగా దూసుకెళ్ళిపోతారు తులారాశి వాళ్ళంతా కూడా. ఎక్కడికో వెళ్ళిపోతారు. మీరు డౌట్ పడేవాళ్ళు సర్వనాశనం అయిపోతారు. అనుమానం వినశ్యతి, సందేహాత్మ వినశ్యతి. ఎవడైతే ఆర్డర్ చదువుకున్నవాడు ఎందుకు చెప్తాడు? ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తావు, మీకు సెకండ్ ఒపీనియన్ ఏంటి, థర్డ్ ఒపీనియన్ ఏంటి, నీ రోగం ఏంటి? ఎంబీబీఎస్ ఊరినే చదువుతాడు ఆయన. 5.5 సంవత్సరాల ఎంబీబీఎస్, 3 సంవత్సరాల పోస్ట్ గ్రాడ్యుయేషన్లు, సూపర్ స్పెషాలిటీలు చదువులు చదివిన డాక్టర్ల దుస్థితి ఎలా అయిపోయిందంటే, మీరు 5వ క్లాస్ చదవరు, 10వ క్లాస్ చదవరు, మీకు మెడికల్ ప్రొఫెషన్తో సంబంధం లేదు. వెళ్ళి ఏం చేస్తారండి, సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్. అంటే ఆ దరిద్రపు గొట్టు హాస్పిటల్లో ఇటువంటి మహానుభావులైనటువంటి డాక్టర్లు చదువుకోవడం వల్ల, వాళ్ళ పెట్టిన టార్గెట్ల వల్ల ఈ దౌర్భాగ్యుల్లాగా మీ చేత అందరి చేత తిట్లు తింటున్నారు. అదేవిధంగా జ్యోతిష సార్వభౌములు యూట్యూబ్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మరి తినడానికి తిండి డబ్బులు ఇవ్వట్లేదు కదా, మీరు విలాసాలు కావాలా, మీరు ఏమైనా న్యాయంగా అడిగితే ఇస్తున్నారా? అందుకే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు చెప్తున్నాడు. 3 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఇచ్చుకుంటారు డూప్లికేట్ కలిగి. వశీకరణాలు ఏంట్రా బుద్ధి లేని నా కొడకల్లారా? వశీకరణాలు, చేతబళ్ళు ఏంట్రా? మీరు ప్రోత్సహించడం వల్ల బేవర్స్ నా కొడుకులు అందరూ వచ్చి యూట్యూబ్లో చెప్తున్నారు.
కాబట్టి ఇక్కడ ఏమిటంటే మీ జాతకం బాగుంది అని మేము చెప్పామనుకో, బాగుంది అంతే, that's all. బాగాలేదు అన్నారనుకో, నో సెకండ్ ఒపీనియన్. వన్స్ మనం చెప్పిన తర్వాత బాగాలేదు అంటే బాగాలేదంతే, టీచర్ చెప్పిందే ఫైనల్. కాబట్టి పరిహారాలు చేసుకోండి, కొంచెం సింపుల్ సింపుల్ పరిహారాలు. చక్కగా ఈ యొక్క రాహువు ఏడుపిచ్చుకు తినేస్తున్నాడు, మిమ్మల్ని కాటేసేస్తున్నాడు రాహువు. ఆ రాహువు మొండోళ్ళు అయిపోయారు మీరు, ఈ కన్ఫ్యూజన్లో పడిపోయారు, ఏం చేయాలో కూడా తెలియట్లేదు మీకు. రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువుల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నడుపుతూ 8 గంటలకు దానం చేసుకోండి. అలాగే చక్కగా ఆవు పిడకల దానం చేయండి, బాగా ఆవు పిడకలను ఉపయోగించి ఇచ్చేయండి. తర్వాత చక్కగా మినప సున్నుండలు తయారు చేసి పేద ప్రజలందరికీ కూడా పంచండి. రావి చెట్టు చుట్టూ తిరగండి, ఒక్క రూపాయి కూడా ఖర్చు కానీ అన్నీ కూడా సున్నుండలు పంచితే ఏమవుతాయా మీకు? లక్షలు లక్షలు దొబ్బుతున్నారుగా జీతం, ఒక్కొక్కడు 4-5 లక్షలు 5-5 లక్షలు శాలరీలు చేస్తున్నారు. ఒక 100 రూపాయలు పెట్టి మినపండ్లకి ఆలోచిస్తారా? మీకేమో పేదవాళ్ళ ఆశీర్వాదం వల్ల మీకు కోట్లు వచ్చేయాలా? జరా సోచో బై, జరా సోచో. అండ్ జాగ్రత్తగా చేసుకోండి అమ్మా, ఇది స్పెషల్ స్పెక్యులేటివ్ మెథడ్స్తో చెప్పేటటువంటి జ్యోతిష్యం, అండర్స్టాండ్? ఏదో మామూలుగా అందరికి కొట్టేసినట్టు నెంబర్ ఉంది కదా గురుగారు గురుగారు అంటే దొబ్బులు తింటారు. ఎందుకని యూట్యూబ్లో అందులో పెట్టుకోండి, వాట్సాప్లో పెట్టండి, మా ఆఫీస్ స్టాఫ్ ఉంటుంది. యూఎస్ఏ నుంచి, న్యూఢిల్లీ నుంచి ఎన్డీఏ టీం అంటే ఏమనుకుంటున్నారు? యూఎస్ఏ, నేను న్యూఢిల్లీ అంతా ఒక సిస్టమేటిక్, ఒక్కడి దగ్గర కూడా రూపాయి తీసుకోమన్నమాట. సో this is how అంటే పేదవాళ్ళకయ్యా, అడుక్కునే వాళ్ళ ధనవంతులు కూడా మేము అడుక్కుంటామండి అంటే అడుక్కోండి. You beg, we are ready to help you all. Okay. ముఖ్యంగా కాలసర్ప దోషము అంటాం, దీన్నే కాలసర్ప యోగము అని కూడా అంటాం. ఎక్కడైనా ఉందండి దోషాన్ని యోగం ఏమిట్రా బాబు అనుకుంటాం. ఎక్కడైనా లక్ష్మీనారాయణ యోగం ఇలా చెప్పుకుంటాం. అంటే కాలసర్ప దోషానికి మాత్రమే ఛాన్స్ ఇచ్చాడు, యోగంగా మార్చుకునే ఛాన్స్ మిగతా ఎక్కడా లేవు. అది చాలా రహస్యమైనటువంటిది. ఏదో మనం చాలామంది కాళహస్తి వెళ్ళి మనకి కాలసర్ప దోష పూజలు చేయించుకొని వస్తూ ఉంటారు. ఏమండి గురువుగారు అయినా సరే మా పరిస్థితి ఎలాగే ఉందండి అంటారు. మరి అలాగే ఉంటుంది. అంటే అలాగే వేరే చోట మేము కాలసర్ప పూజలు చేయించుకున్నామండి అంటారు. దాన్ని జరగడానికి కేవలం ఒక 21 సంవత్సరాలు మీరు కష్టపడి పుస్తకాలు తీసి స్కూల్కి వెళ్తే చదువు వస్తుంది. ఒక గంట హోమం లేకపోతే ఒక గంట పూజ చేస్తే మీ దోషాలు ఎలా పోతాయి చెప్పండి? 21 ఇయర్స్ స్కూల్కి వెళితే మీకు ఒక డిగ్రీ చేతికి వస్తుంది. అలాంటిది మీరు జీవితాంతం పూర్వజన్మలో చేసిన కర్మలు ఒక 100 సంవత్సరాలు బతుకుంటారు పూర్వజన్మలో, మళ్ళీ ఇప్పుడు ఒక 80 సంవత్సరాలు 70 సంవత్సరాలు బతికేశారు. 170 సంవత్సరాలు చేసినటువంటి దోషాలు అంటే రకరకాల మోసాలు చేయకుండా ఎవరు ఉంటారు కదమ్మా. మేము చేయలేదండి అంటే పర్వాలేదు, మంచివాళ్ళు, చేయలేదండి అన్న వాళ్ళు. మరి అమ్మాయిల్ని మోసం చేయొచ్చు, డబ్బులు మోసం చేయొచ్చు, ఇంకొకళ్ళని ఏదైనా నీకు సంబంధించినటువంటి వస్తువుల్ని వాళ్ళ కష్టార్జితాన్ని లాగేసుకోవచ్చు. రకరకాలు ఏమీ లేనిది ఎందుకు వస్తుందమ్మా మానవ జన్మ? మంచి పనులు చేస్తారు, చేయరని కాదు అక్కడ అర్థం. వీటిలన్నిటికీ ఆలోచించండి జర, సోచో బ్రదర్స్. ఒక్క హోమం పంతులు ఎన్నో చెప్తారయ్యా, ఒక హోమంతో పోద్దని. అంటే వచ్చేసి ఒక గంట ఒక మంత్రాలు చదివేస్తే పోద్దా మొత్తం దోషం? Who told you? హోమాలంటే మీరు ఎగబడుతున్నారు కాబట్టి అలా చెప్తారు వాళ్ళు. మరి ఋషులు చేసే యాగాలకి వీళ్ళు చేసే పూజ హోమాలకి తేడా ఉండదా మరి? అంటే ఏమన్నా అంటే ఏమండి, ఒక్కొక్కడు చెప్తాడు, అశ్వమేధాయాగం చేశాడు విశ్వామిత్రుడు, వాళ్ళు దూర్వాస మహర్షి, భృగు మహర్షి, పేర్లు ఏ చెప్తారు ఋషుల పేర్లు. ఆ మహాత్ములు చేసిన వేరు నాయన, వాళ్ళందరూ లోక కళ్యాణం కోసం చేశారు. వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తే మనం ఏమనం, పొట్టకూటి కోసం కాదు, దురాశ. నాకు తెలిసిన ఒక పూజారి గోకర్ణంలో 3 స్టార్ హోటల్ కడుతున్నాడు. ఎందుకు? మీరందరూ మోక్షనారాయణ బలి పూజ అని ఎగబడుతున్నారు కాబట్టి. దాన్ని చూసి మా గురుగారు ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా జ్యోతిషంలో ఉన్నాడు. మనం ఒకసారి వెళ్దామయ్యా గోకర్ణం, వెళ్ళి అక్కడ ఏమైనా బిజినెస్ బాగుందా అని చెప్పాడు మావాడు. అంటే హోమాలు చేస్తే పోవు, ఎలా పోతాయో మనం మన శిష్యులకు చెబుతాం, వినయంగా ఉండేవాళ్ళకి. ఏమండి వారం అయిందండి, ఫ్రీగా చెప్తున్నాం ఇక్కడ మేము జాతకాలు. ఫ్రీగా జాతకాలు చెప్పేటప్పుడు కూడా రుబాబు అయితే ఎలాగా, ఆగలేకపోతే ఒకటి కట్ చేసేస్తాడు. ఏంటి నా పేరు మీరు గుర్తుపట్టలేదా, పట్ మన కట్ చేస్తాడు. ఏంటే గురువు మీద అలకలేంటే? ఇదే కాలసర్ప దోషాలు అనమాట. కాలసర్ప దోషాల్లో ఒక మనిషి ఎదగలేడు, వృత్తిలో ఎక్కడ చేసే ఉద్యోగం అక్కడే ఆగిపోద్ది. ఇప్పుడు మా చీఫ్ ఉన్నాడు, మా చీఫ్ ఎవరు, ఎన్డీఏ మీడియా చీఫ్ దత్తు, ఒక రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేశాడు. చిరంజీవి సినిమాలో ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, రజనీకాంత్ ఒక రూపాయి బిళ్ళ ఇలా ఇసురుతాడు, చూసారా? మొత్తం డబ్బులు ఖర్చు పెట్టి ఇచ్చేస్తాడు మెడికల్ కాలేజ్ పెట్టి. రూపాయి బిళ్ళతో స్టార్ట్ చేసినప్పుడు మరి లీగల్గా బిజినెస్ చేస్తూ ఈ రోజున యూట్యూబ్ సామ్రాజ్యాన్ని అంతటినీ కూడా పరిపాలిస్తున్నాడు. ఎంతో పెద్ద పెద్ద ఛానల్స్, పేరున్న ఛానల్స్లో కూడా కమాన్ ఛాలెంజ్, ఎక్కడైనా వీడియోస్ వ్యూస్ చూసుకోండి, ఎవరివైనా సరే ఒక 100, మాహైతే 1000, మాహైతే 10,000 దాటితే కమాన్. కానీ ఎన్డీఏ మీడియా అధినేత అడుక్కునే వాళ్ళ చేత చెప్పించిన, అరటిపళ్ళ వాళ్ళ చేత చెప్పించిన, తర్వాత కూరగాయల వాళ్ళ చేత జ్యోతిష్కులు తయారు చేయించిన ఆయన బ్రదర్ ఉన్నారనమాట, వీళ్ళిద్దరూ. మరి ఎందుకు వస్తున్నాయండి? 1,00,000 వ్యూస్, 50,000 వ్యూస్, ఆడవాళ్ళ చేత చెప్పించిన 1,00,000 వ్యూస్. What is this?
అందరు ఆశ్చర్యపోతున్నారు. ఈరోజు ప్రపంచం అంతా మాట్లాడుకుంటుంది. ఎందుకంటే కాలసర్ప దోషాన్ని ఆయన కాలసర్ప యోగంగా మార్చుకున్నాడు. ఆయన చేసింది సింపుల్ ట్రిక్ ఒకటే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని రోజు పూజ చేసుకున్నాడు. ఏ గుడికి వెళ్ళడు, ఇంట్లో ఓం శరవణ భవ మంత్రం చేసుకున్నాడు. ఇదిగో సీక్రెట్ కూడా చెప్పేసాం మేము, రూపాయి కూడా ఖర్చు పెట్టలే. కానీ ఆయన ఎంత ఖర్చు పెడతాడో తెలుసా? మొత్తం వైన్ షాప్ దగ్గర ఎవరైనా మందు తాగుతున్నామండి అని వచ్చారనుకో, వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాడు. సాధువులకి, ఋషులకి, అడుక్కునే వాళ్ళకి, ప్రేమికులకి, విద్యార్థులకి, ఇలా ఇది దాన ధర్మం చేయాలమ్మా. దాన ధర్మాన్ని చేసి లక్షల హోమాలు. ఇప్పుడు ఆయన చుట్టూనే ఒక 100 మంది, ఆయన ఆయన బ్రదర్ ఇద్దరు కలిసి 100 మందిని తయారు చేశారు జ్యోతిష్కుల్ని. తయారు చేసిన వాళ్ళ చేతే పూజలు చేయించుకోరే, మరి ఏ హోమాలు చేయించుకోరే? ఎందుకు? దానాన్ని, ధర్మాన్ని నమ్ముకున్నారు. కాబట్టి ఇదంతా ఎలా జరిగిందండి అంటే కాలసర్ప దోషము యోగంగా మార్చుకున్నారు. ఇది ఎవరి వల్ల అంటే వాళ్ళ భార్యల వల్ల. వాళ్ళ భార్యలు పుణ్యాత్ములు, వాళ్ళు మంచి గైడెన్స్ ఇచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఇంట్లో చేసుకోవయ్యా, ఇంట్లోనే అభిషేకం చేసుకుంటారు. ఇది అంటే కాలసర్ప దోషము యోగంగా మారాలంటే, చంద్రగుప్త మౌర్యాల్లా మారాలంటే, ఒక దీపుస్టార్లా మారాలి అంటే మనకి ఒక శరవణభవ మంత్రం మిమ్మల్ని మార్చేస్తుంది. సరే, ఇప్పుడు వద్దాం. ఈ కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? 12 రకాలు ఉన్నాయి. అందరికీ తెలుసు అసలు కాలసర్ప దోషం అంటే ఏంటండి అంటే రాహుకేతువుల మధ్య ఇరుక్కుపోవడం. మిగతా they are trapped by Rahu and Ketu. Rahu Ketu అంటే ఏంటనుకుంటున్నారు అసలు? ఏమన్నా మన ఫ్రెండ్స్ అనుకుంటున్నారు ఏంటి? రాహుకేతువులు జపం చేసేస్తాం, రాహుకేతువుల్ని వశీకరణం చేసేస్తాం, రాహుకేతువుల్ని చేతబడి చేసేస్తాం, రాహుకేతువులు హోమాలు చేసి శాంతింపజేసేస్తాం, ఎర్రగా తీసేస్తాయి రాహుకేతువులు. ఇలా చెప్పిన వాళ్ళందరినీ ముందు పండితుల్ని పిచ్చెక్కిచ్చేస్తాయి. నేను ఎగ్జాంపుల్స్ కూడా చెప్పగలను. చాలామంది ఎగ్జిబిషన్ గ్రౌండ్లో మిరపకాయలు మిరపకాయలు ఎండు మిరపకాయలు వేసేసిన ఆయనకి పాపం కాల్ తీసేశారు. ఆయన ఒక ఇందులో ఒక జ్యోతిష్కుడికి భార్య వదిలేసింది. ఓ జ్యోతిష్కుడికి ఏకంగా పెళ్ళం వేరే వాడితో లేచి వెళ్ళిపోయింది. మరి ఇవన్నీ చాలామంది ఒక ఆఫీసర్ అయితే తన బాధలు చెప్పుకుందామని వెళితే ఈ వాడికి మూడో పెళ్ళో నాలుగో పెళ్ళో అని చెప్పుకుంటున్నాడంటే, ఇదేంటి సార్ నేను వాడి దగ్గరికి వెళ్తే బాధలు చెప్పుకుందామని వాడు బాధలు చెప్తున్నాడంటే, ఇదమ్మా ఇవన్నీ ఏంటంటే కాలసర్ప దోషాలు ఇరుక్కుపోయారు. కాబట్టి మైక్ ఉంది కదా అని చెప్పేస్తే సరిపోదు. Let us speak very frankly, very ప్రాక్టికల్గా ఆలోచించండి. పేద ప్రజల పట్ల, అనాథ పిల్లల పట్ల, సాధువుల పట్ల, తర్వాత ఇంకెవరి పట్ల, అవసరాల్లో ఉన్న వాళ్ళ పట్ల, వికలాంగుల పట్ల మీరు జాలి కలిగి ఉండాలి. డబ్బులు బీరువాల్లో దాచుకుంటే దాచుకోండి, మీ డబ్బులకి ఏం కాదు, ఎప్పటికైనా ఇక్కడే శరీరం వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ మీరు చేయనప్పుడు బ్యాడ్ కర్మలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటే అదే కాటేసేస్తాయి పాముల రూపంలో. మరి ఎన్డీఏ మీడియా అధినేత దత్తుని ఎందుకు కాటేయట్లా? Come on, trend setter, he's Pawan Kalyan లాంటోడు, ఒక పోకిరి మహేష్ బాబు లాగా సక్సెస్ వాళ్ళ బ్రదర్స్. ఇప్పుడు మనం చూద్దాం ఈ యొక్క కాలసర్ప దోషాలు ఎన్ని రకాలు ఉన్నాయి? 12 రకాలు ఉన్నాయి. మొదటిది అనంతకాల సర్పదోషం.
అంటే కాలసర్పదోషాల మధ్య కామన్ కాలసర్పదోషాన్ని అనంత కాలసర్పదోషం అంటాం. అంటే లగ్నంలో రాహువు, సప్తమంలో మనకి కేతువు. ఇది జీవిత భాగస్వాముల మీద ఎఫెక్ట్ పడుతుంది, వ్యాపార భాగస్వాముల మీద పడుతుంది. దానివల్ల మనకి అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి. ఇప్పుడు చంద్రగుప్త మౌర్య, ఇప్పుడు ఆయన కనుక మనం తీసుకున్నప్పుడు.